హార్మోన్ సమస్యలకి సూపర్ స్పెషాలిటీ వైద్యం, ఈవెన్ ఒబేసిటీ అండి, అన్ని కూడా ఎండోక్రైనాలజిస్ట్ చూస్తూ ఉంటారు. ఈ రోజు మేము ఈ కాన్ఫరెన్స్ ఎందుకు పెట్టుకుంటున్నామంటే, ప్రెస్ క్లబ్ మీటింగ్ ఆదివారం 31వ తారీఖు Endocrine Society of Andhra Pradesh state conference నిర్వహిస్తున్నాం రాజమండ్రిలో. ఇది ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ ఉంటారు. ఈసారి మన రాజమండ్రి, ఉభయ గోదావరి జిల్లాల్లో ఈ ఫస్ట్ టైం ఈ కాన్ఫరెన్స్ ఇక్కడ నిర్వహించబడుతుంది. ఈ కాన్ఫరెన్స్ కి మొత్తం రాష్ట్రం, కొంతమంది వేరే స్టేట్స్ నుంచి కూడా ఎండోక్రైనాలజీ స్పెషలిస్టులు వచ్చి మాట్లాడతారు. ఇదేంటంటే latest improvements, latest guidelines గురించి అందరూ చెప్తారు. దీనికి ఎండోక్రైనాలజిస్టే కాకుండా లోకల్లో MD general medicine, diabetes specialist కూడా ఒక 500 నుంచి 600 మెంబర్స్ వరకు వస్తారని ఆశిస్తున్నాం. ఇది వన్ డే కాన్ఫరెన్స్ అంటే మార్నింగ్ 9, 9:30 స్టార్ట్ అవుతుంది, ఈవినింగ్ 5 o'clock end అవుతుంది. దీనికి ఇనాగ్రేషన్ కింద మనం కందుల దుర్గేష్ గారిని, ఆదిరెడ్డి వాసు గారిని, ఇతర ప్రముఖుల డాక్టర్ గారిని ఇనాగ్రేషన్ కి పిలిచామండి. మెడిసిన్ అనేది ఏదో ఒకసారి చదివేసి జీవితాంతం ప్రాక్టీస్ చేసేది కాదు. అది ఏ సంవత్సరానికి కాదు, ఏ నెలకి మారిపోతూ ఉంటుంది. ప్రతి కొత్త డ్రగ్స్ వస్తూ ఉంటాయి. ఒకే డ్రగ్ కి వేరే ఇండికేషన్. సపోజ్ ఒక డ్రగ్ ఇప్పుడు షుగర్ లో ఉపయోగపడింది అనుకోండి, అదే డ్రగ్ మన ఊబకాయంలో. సో అలా మారుతా ఉంటది. ఒక 5 ఇయర్స్ దాటితే ఈ డ్రగ్స్ అన్ని ఓల్డ్ అయిపోయి ఇంకా కొత్త కొత్త డ్రగ్స్ వస్తున్నాయి. అలా ఎందుకు రావాలంటే మన జీవన శైలి కూడా మారిపోతుంది. ఇది వరకు లాగా ఎవరు వాకింగ్, ఎక్సర్సైజ్ చేయట్లేదు. స్కూల్ పిల్లలు తీసుకోండి, పొద్దున్నే 7 గంటలకి స్కూల్కి వెళ్తే రాత్రి ఇంటికి వచ్చేసరికి మళ్ళీ 7 అవుతుంది. మరి పిల్లలు ఆడుకోవడానికి టైం ఎక్కడ ఉంది? అలాగని ఇంట్లోకి వచ్చి ఒక ఫోన్ క్లిక్ చేస్తే జొమాటో నుంచి అన్ని వచ్చేస్తున్నాయి ఫుడ్ ఐటమ్స్. సో ఇంట్లో తినే ఫుడ్డే కాకుండా ఈ ఎక్స్ట్రా ఫుడ్, మనమేమో ఏమి పని చేయట్లేదు. అది పేరెంట్స్ కి చెప్పి ఎక్సర్సైజ్ చేయించండి అమ్మా అంటే మా పిల్లలకి టైం లేదంటున్నారు. మరి దీనికి సొల్యూషన్ ఏంటి? ఈ లెక్కన ఊబకాయం మన చిన్నప్పుడు, I mean 20-30 years back ఏంటంటే క్లాస్ కి ఒకళ్ళు ఇద్దరు లావుగా ఉంటే మనల్ని ఎగతాళి చేసేవారు. ఇప్పుడు ఏంటంటే క్లాస్ కి ఒకళ్ళు ఇద్దరు సన్నగా ఉంటే వాళ్ళని ఎగతాళి చేస్తారు, నీకు ఏదో జబ్బు ఉంది, నువ్వు లావు అవ్వట్లేదు, నువ్వు అసలు మీ ఇంట్లో తిండి సరిగ్గా పెడతలేదని. మరి మార్పు ఎక్కడ వచ్చింది? షుగర్ అనే వ్యాధి అనేది అసలు ఫస్ట్ లో 30 సంవత్సరాల క్రితం 60 సంవత్సరాల 70 సంవత్సరాల కనిపించింది. క్రమేణా అది 50కి వచ్చింది, 40కి వచ్చింది, 30కి వచ్చింది, ఈవెన్ 20 కూడా దిగిపోయింది. ఇంకా ముందు ముందు అది 15, 12 సంవత్సరాలకు వచ్చినా కూడా మనం ఆశ్చర్యపోలేము. సో మనం ఏదన్నా వ్యాధి వచ్చాక మందులు మొదలు పెడతాం, అది తప్పండి. మనం వ్యాధి రాకముందే దాని వల్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎన్ని చేయాలి. మేము చేయలేము, మాకు టైం లేదు, మా ఉద్యోగం, మాకు నైట్ డ్యూటీలు ఉంటాయంటే, ఇప్పుడు మనం చేసేది, మనం సంపాదించేది మనం ఆరోగ్యంగా ఉండాలనే. కానీ ఆరోగ్యమే లేనప్పుడు మనం ఇంకా వేరే దానికి ఎంత సంపాదించినా, ఎంత టైం స్పెండ్ చేసినా ఉపయోగం ఉండదు.
సో దీంతో అందరికీ ఏం చెప్తారంటే, ఆదివారం రోజు endocrine society of AP conference జరగబోతుంది, రాజమండ్రి ఎస్విపిసి కళ్యాణ్ మండపం, దివాన్ చెరువు. అందరూ తప్పకుండా రండి, విచ్చేయండి. Thank you అండి.
సరే, ఇలా వచ్చేయండి. సార్, మాట్లాడండి, మైక్.
కాంప్రమైజ్ అన్ని పెట్టుకుని.